సర్వమత ప్రార్థనలు జరిపించుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఈ దేశంలో మనిషి ఏ కులంలో పుడతాడో ఏ మతంలో పుడతాడో మనకు తెలిసి పుట్టం, అవునా కాదా? కాబట్టి అన్ని మతాల సారం ఒకటే అనేదే స్వర్ణాంధ్ర సేవా సంస్థ ప్రాథమికమైనటువంటి లక్ష్యంగా. అంటే ఈ దేశంలో పుట్టిన ప్రతి మనిషికి కూడా ఎవరికి ఏ అవసరం ఉందో ఆ అవసరం తీర్చాలనేది స్వర్ణాంధ్ర సేవా సంస్థ దీని విజన్లో, అంటే దీని లక్ష్యంలో మొదటి దానిగా పెట్టుకుని ఈ సంస్థని స్థాపించామని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తూ, మరి ఈరోజు 27 సంవత్సరాల సేవా ప్రస్థానంలో నేను ఈ ఊరు 1991లో వచ్చినప్పుడు 89 నుంచి 91 వరకు ఈనాడు పత్రికా విలేకరిగా పనిచేశాను. కాబట్టి నన్ను మొట్టమొదటి నుంచి ప్రోత్సహిస్తున్న జర్నలిస్ట్ మిత్రులందరికీ కూడా నేను శిరస్సు వంచి నేను వారికి ఎన్ని చెప్పినా ఎన్ని ధన్యవాదాలు చెప్పినా తక్కువే. ఎందుకంటే నన్ను ఈరోజు ఈ నగరంలో రాంబాబు, స్వర్ణాంధ్ర రాంబాబు అనేవాడు ఒకడు ఉన్నాడు, స్వర్ణాంధ్ర సేవా సంస్థ ఉంది అని ఈ సమాజానికి పరిచయం చేసిందే జర్నలిస్టులని మీ అందరికీ సవినయంగా నేను తెలియజేస్తున్నాను. ఎప్పుడు కూడా వారంటే నాకు చాలా ప్రేమ. ఎప్పుడు రోజు ఒకరిద్దరు జర్నలిస్టులతో మాట్లాడకుండా నా దినచర్య గడవదు. ఇక రెండోది, ఈ సంస్థని మొట్టమొదటి నుంచి ప్రోత్సహించిన మరి ప్రముఖులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి తమ్ముడు కీర్తిశేషులు నారా రామ్మూర్తి నాయుడు గారి పేరు చెప్పకుండా మన ఈ సమావేశం జరుపుకోకూడదు. ఈ మధ్య ఆయన మరణించడం జరిగింది. ఆ కుటుంబంతో ఉన్న అనుబంధం రీత్యా మనం ఆయన చంద్రగిరి వెళ్ళి వారిని పరామర్శించి ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు కూడా స్వర్ణాంధ్ర నిర్వహించిందని మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. ఇక రెండోది, ప్రముఖ సినీ నటులు, మరి తెలుగు చలనచిత్ర చరిత్రలో అత్యంత అందగాడు వెంకటేశ్వర స్వామి పాత్రధారి శ్రీ సుమన్ గారు కూడా దీనికి గౌరవ సలహాదారుగా ఉన్నారని మీ అందరికీ నేను తెలియజేస్తూ, వారి సహకారం వారి ప్రోత్సాహం కూడా ఈ సంస్థకు ఉంది. ఇక రాజమండ్రి నగరంలో మాతో పాటు ఈ సంస్థ నిర్మాణంలో ఉన్నటువంటి సోదర సమానులు శ్రీ రుంకాని వెంకటేశ్వరరావు గారు, అలాగే మా గురువర్యులు పడాల రామిరెడ్డి గారు మాకు అత్యంత ప్రీతిపాత్రులు. దీని మెంటార్గా ఈ రోజు దీని బాధ్యతల్ని మోస్తున్నటువంటి శ్రీ చింత ప్రసాద్ రెడ్డి గారు మరి చాలా ముఖ్యులని చెప్పేసి మీ అందరికీ నేను సవినయంగా తెలియజేస్తూ, ప్రసంగం ఇవ్వడానికి కాదు నేను 2 నిమిషాలు ఇమ్మనేది. అందరూ ఏమనుకుంటున్నారంటే రాంబాబు చేసే పనిలో డబ్బు ఇచ్చే వాళ్ళు మేము డబ్బు ఇస్తున్నాం కదా అనుకుంటున్నారు, తినేవాళ్ళు మేము తింటున్నాం కదా అనుకుంటున్నారు. కానీ ఈ మధ్యలో వారధులుగా ఎవరైతే స్వర్ణాంధ్ర సేవా సంస్థలో స్వచ్ఛంద సేవకులుగా పనిచేసి కొద్దిపాటి జీతానికి పనిచేస్తున్నారో సిబ్బంది అందరికీ మనం చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేద్దాం. ఇక్కడ మనకి పుల్లలో షావుకారు, పుల్లలో సప్లై చేసే వాళ్ళు, కిరాణా సప్లై చేసే వాళ్ళు, బియ్యం ఇచ్చేవాళ్ళు, ఎవరైతే ఈ సంస్థ కోసం ఇతరత్ర సామాన్లు సప్లై చేస్తున్నారో, ఎవరైతే ఇక్కడ వంటలో భాగస్వాములుగా ఉన్నారో, ఎవరైతే ఈ ప్రాంగణాన్ని చీపురెట్టు తుడుస్తున్నారో వారందరికీ కూడా మనం ఖచ్చితంగా ధన్యవాదాలు తెలియజేయాలి. మరి నేను నా ఉద్యోగం ఎల్ఐసి, నా మాతృ సంస్థ. నా మాతృ సంస్థ నుంచి నన్ను ప్రోత్సహించడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి మా ఎల్ఐసి యూనియన్ సభ్యులకి, అలాగే నా ప్రియమిత్రులు మా జిలాని సుబ్బారావు గారు, మోహను, అలాగే మా కోదండరామ్ గారు, మాథ్యూస్, పిఎస్ఎన్ రాజు గారు, ఏకే విశ్వనాథ్, బొక్కా శ్రీను గారు, అలాగే మొల్లేటి రమేష్ గారు, మన నారాయణ, ఎవరైతే ఎల్ఐసి నుంచి ఈరోజు వారి ఉద్యోగంలో మరి వారి పర్మిషన్ తీసుకుని ఇక్కడికి వచ్చి మనల్ని ఆశీర్వదించారు, వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక ముఖ్యంగా ఇండియన్ బ్యాంక్ రిటైర్డ్ ఎంప్లాయీస్ వాళ్ళు మనకి నెలలో ఒక 5-6 రోజులు వారికి తోచిన మేరకు వారు దీనికి అన్నదానం చేస్తూ ఉంటారు. వారిని కూడా మనం ఖచ్చితంగా తలుచుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైతే స్వర్ణాంధ్ర సేవా సంస్థ నిర్వహణకు కావాల్సిన పుల్లల దగ్గర నుండి దీనికి కావాల్సినటువంటి పచారీ సామాన్లు సప్లై చేసే వాళ్ళ వరకు ఎవరైతే దాతలు ఉన్నారో వాళ్ళు లేనిదే స్వర్ణాంధ్ర లేదని మీ అందరికీ సవినయంగా నేను విజ్ఞప్తి చేస్తూ, వారు అంతమంది ఉన్నప్పటికి కూడా మన వండిన భోజనం తినడానికి స్వీకర్తలు చాలా ముఖ్యమని నేను నమ్మాను. చాలా మంది ఏమనుకుంటున్నారంటే పుష్కరాల రేవులో ఎందుకు, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర ఎందుకు అనుకుంటున్నారు. మీ అందరికీ తెలియని ప్రత్యేక